నేను సబ్ రిజిస్ట్రార్ చేర్యాలగా నేను మొన్న మూడు జనవరి ఆగస్టు ఆగస్టు మూడు తారీఖు నాడు చేర్యాల సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మా జనరల్ ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. దానికి నేను జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి రెగ్యులర్గా డ్యూటీ చేసుకుంటున్నాను. పబ్లిక్కి ఇబ్బంది కాకుండా పనిచేస్తున్నాను. వాళ్ళందరూ అభిమానంతో మనం పని చేసుకోగలుగుతున్నాము. కోసం ప్రజలు వచ్చే మా దగ్గరికి వచ్చే వారికి మేము తెలియకుంటే ఏమైనా స- సలహా ఇచ్చి మీరు ఇట్లా ఇట్లా చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళకు సంధాయించి చేసి పంపించడం జరుగుతున్నది. దానిలో ఎలాంటి సందేహం లేదు. ఉమ్. వెనుక ముందైనా ఒక పది నిమిషాలు అటు ఇటు లేట్ అయినా కూడా పబ్లిక్ ఎవరిని పని చేయకుండా రిటర్న్ వెళ్ళడం లేదు. అది మేము పక్కాగా చెప్తున్నాము. ఎవరు ఇబ్బంది పడలేదు మా వల్ల. వాళ్ళ వల్ల మాకు కూడా ఇబ్బంది కాలేదు. మేము వాళ్ళు కలిసి పబ్లిక్తో వాళ్ళ సౌకర్యం కోసం మేము పనిచేస్తున్నాము. వాళ్ళ సాటిస్ఫాక్షన్గా మా కార్యాలయంలో స్టాఫ్ మొత్తం ఉన్నదే ముగ్గురము. ముగ్గురిట్లో మా పై అధికారులు ఒక జూనియర్ అసిస్టెంట్ డెప్యుటేషన్ లాగా తీసుకోవడం జరిగింది. దానివల్ల ఇద్దరమే వర్క్ చేయడం జరిగింది. ఒక అటెండర్ కూడా లేరు. ఇద్దరు ఉండాలి యాక్చువల్గా. ఇద్దరిట్లో ఒక్కరు కూడా లేరు. ఏదో మేము మా ఆఫీస్ వాళ్ళు మేమే కష్టపడి వాళ్ళకి పబ్లిక్ ఇబ్బంది కాకుండా కొంచెం వెనుక ముందైనా ఐదు పది నిమిషాలు లేట్ అయిన దాని వల్ల అంతే తప్ప స్టాఫ్ లేకపోవడం వల్ల తప్ప వేరే ఏ ఎలాంటి సౌకర్యం అసౌకర్యం లేకుండా ప్రజలతోటి వ్యవహరిస్తున్నాము.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.